జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల్ల తల్లి నీ రాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లే శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ. ఈ పాట దాదాపు అప్పుడు తెలంగాణ ఉద్యమంలో 10 జిల్లాలు ఉన్న ప్రజానికానికి ఉవ్వెత్తున ప్రాణవాయువు అయింది. ఆ ఉద్యమాన్ని ఉరుకులెత్తించింది. ఇట్లాంటి పాట ఇవాళ వివాదాస్పదం కావడం చాలా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ తెలంగాణకు ఒక పాట లేకపోవడం, తెలంగాణ రాష్ట్ర అవతరణ తర్వాత ఒక యాస భాష సంబంధించిన ఒక పాట కూడా ఉంటే బాగుంటుందనే ఆలోచన గొప్పదే. కానీ ఈ పాట కోసం కీరవాణి కావచ్చు, రహిమాన్ కావచ్చు, ఇంకెవరైనా మ్యూజిక్ చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా మన పాటను ఎవరు మ్యూజిక్ చేసినా మనకే ఆ గొప్పతనం. కానీ ఆ వీడియోలలో ఈ మధ్యకాలం అందెశ్రీ గారు రాంగ్ కామెంట్ చేశారని చెప్పి వస్తూ ఉంది. తెలంగాణలో ఎవడున్నాడా సంగీత దర్శకుడు, పాడేవాడు ఎవడున్నాడా అనే ఈ లాంగ్వేజ్లో అందెశ్రీ గారు మాట్లాడినట్టు అందరూ మహనీయులు, ఉద్యమకారులు, పెద్ద పెద్ద వాళ్ళంతా సంగీత దర్శకులు కూడా అపోజ్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఆ మాట ఆయన అనుంటే ఆయనే చాలా గొప్ప రచయిత, వాగ్దేయకారుడు, అసలు ఉద్యమంలో ఒక కీలకమైన వ్యక్తి, ఆయన పాట ఒక కీలకం. కానీ అట్లాంటి మాట ఆయన నోటి నుంచి రావడం అనేది బాధాకరం. ఏదేమైనప్పటికీ తెలంగాణ కళాకారులకు అందరికీ ఒక కళాకారుడిగా ఆయన అవమానించినట్లుగానే భావించాల్సింది. ఈ మాట ఆయన వెనక్కి తీసుకుంటే బాగుంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.